Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మసాలా రైస్ను ప్రిపేర్ చేస్తున్నాను. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ మసాలా రైస్ను ప్రిపేర్ చేసుకోండి. ఈజీగా ఈ మసాలా రైస్ను కర్రీ లేకుండా మొత్తం రైస్ని తినేయొచ్చు. మరి ఈ మసాలా రైస్కు కాంబినేషన్గా పెరుగు పచ్చడిని కూడా ప్రిపేర్ చేస్తున్నాను. మసాలా రైస్ను అలాగే పెరుగు పచ్చడిని ఈజీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మరి మసాలా రైస్ను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. మసాలా రైస్ను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ రైస్ను తీసుకోండి. మనం తీసుకున్న ఒక గ్లాస్ రైస్ను ఇలా వాటర్ వేసి బాగా కడగండి. ఇలా కడిగి పెట్టుకున్న వాటర్ మొత్తాన్ని కూడా వంపేసి మరలా వాటర్ వేసి ఇలా రైస్ను 2 సార్లు బాగా కడగండి. ఇలా కడిగి పెట్టుకున్న రైస్ను మరొకసారి ఫ్రెష్ వాటర్ను వేసుకొని ఈ రైస్ను హాఫ్ అన్ అవర్ పాటు నాననివ్వండి. రైస్ మనకు ఇలా హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని మసాలా రైస్కు సరిపడా 2 స్పూన్ల ఆయిల్ను వేసుకోండి. ఇలా 2 స్పూన్ల ఆయిల్ను వేసుకున్న తర్వాత ఆయిల్ను బాగా వేడి చేయండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక మనం చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ను వేసుకోండి. స్టవ్ను మీడియం టు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ను వేయించండి. ఆనియన్స్ ఇలా మనకు బాగా వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోండి. నేను ఒక 4 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకున్నాను. పచ్చిమిర్చిని ఇలా కొద్దిసేపు బాగా వేయించుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకును వేసుకోండి. కరివేపాకును కూడా ఇలా ఆయిల్లో కొద్దిసేపు వేగనివ్వండి. ఇలా పచ్చిమిర్చిని, ఆనియన్స్ను, కరివేపాకును వేయించుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకోండి. టమాటాలు మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోండి. టమాటా ముక్కలు మనకు ఇలా మెత్తగా మగ్గిన తర్వాత కొద్దిగా పసుపును వేసుకోండి. అలాగే మసాలా రైస్కు సరిపడా ఒక స్పూన్ ధనియా పౌడర్ను వేసుకోండి. ఒక స్పూన్ గరం మసాలాను వేసుకోండి. అలాగే 2 స్పూన్ల కారాన్ని వేసుకోండి. మనం కర్రీ లేకుండా మసాలా రైస్ను ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి రైస్కు సరిపడా 2 స్పూన్ల కారాన్ని వేసుకోండి. ఇలా 2 స్పూన్ల కారాన్ని వేసుకొని మనం వేసుకున్న మసాలా మొత్తం ఫ్రై అయ్యే వరకు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోండి. నేను అల్లం, కొత్తిమీర, ఎల్లిపాయలను మిక్సీ పట్టుకున్న పేస్ట్ను వేసుకున్నాను. ఇలా మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. మనం వేసుకున్న మసాలా అన్నిటిని కూడా ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మసాలా రైస్కు సరిపడా ఒక స్పూన్ లావు ఉప్పును వేసుకోండి.
ఇలా మనం వేసుకున్న మసాలాలన్నీ కూడా బాగా ఫ్రై అయ్యాక మనం తీసుకున్న ఒక గ్లాస్ రైస్కు 2 గ్లాసుల వాటర్ను వేసుకోండి. నేను ఒక గ్లాస్ వాటర్ను వేసుకున్నాను. అలాగే ఇంకొక గ్లాస్ వాటర్ను వేసుకుందాం. ఇలా 2 గ్లాసుల వాటర్ను వేసుకొని ఒకసారి అలా కలుపుకొని స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ మొత్తం కూడా తెరలేంత వరకు వాటర్ను ఉడకనివ్వండి. వాటర్ మనకు ఇలా తెరులుతూ ఉన్నప్పుడు స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి పెట్టుకున్న రైస్ను తీసుకొని ఇలా వాటర్లో వేసుకోండి. మనం హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న రైస్ మొత్తాన్ని కూడా ఇలా మసాలా వాటర్లో వేసుకొని రైస్ను ఒకసారి అలా కలుపుకొని మరొకసారి స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ మొత్తం దగ్గర పడే వరకు రైస్ను ఉడకనివ్వండి. కొద్దిసేపటికి మనకు వాటర్ మొత్తం దగ్గర పడి రైస్ ఇలా ఉడుకుతుంది. మరి ఇలా ఉడికిన రైస్ను మరొకసారి కలుపుకొని మూత పెట్టుకుని ఇలా రైస్ మనకు దగ్గర పడ్డాక స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించండి. ఒక నిమిషం తర్వాత మూత తెరిచి చూస్తే మనకు రైస్ ఇలా 90% కుక్ అయ్యింది. చూడండి, రైస్లో ఇంకా కొద్దిగా వాటర్ ఉంది. మరొకసారి రైస్ను కలుపుకోండి. ఇలా రైస్లో ఉన్న వాటర్ మొత్తం పోయే వరకు మగ్గించుకోవాలి. లాస్ట్గా ఇలా పచ్చి కొత్తిమీరను వేసుకొని ఒకసారి కలుపుకోండి. మసాలా రైస్ను ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మరొక నిమిషం పాటు మగ్గించుకుందాం. రైస్ మనకు దగ్గర పడ్డాక ఖచ్చితంగా స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే మగ్గించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తెరిచి చూస్తే మనకు వేడి వేడిగా మసాలా రైస్ రెడీ అయింది. చూడండి మసాలా రైస్ ఎలా ఉందో. మరి మసాలా రైస్ను పక్కకు పెట్టుకొని మసాలా రైస్కు కాంబినేషన్గా పెరుగు పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. పెరుగు పచ్చడిని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు పెరుగును వేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ను ఇలా పొడి పొడిగా చేసుకొని వేసుకోండి. అలాగే పెరుగు పచ్చడికి రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోండి. చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోండి. ఇలా మనం వేసుకున్న ఆనియన్, కొత్తిమీర, ఉప్పు అన్నీ కలిసే విధంగా ఒకసారి కలుపుకోండి. ఇలా అన్నిటినీ వేసుకొని ఒకసారి అలా కలుపుకుంటే మనకు పెరుగు పచ్చడి రెడీ అయ్యింది. మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న మసాలా రైస్ను ఒక ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకుందాం. మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా రైస్ను ఇలా వేడి వేడిగా ఒక ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకోండి. మరి మసాలా రైస్కు కాంబినేషన్గా పెరుగు పచ్చడిని కూడా సర్వ్ చేసుకోండి. ఇలా వేడివేడిగా మసాలా రైస్ను అలాగే మసాలా రైస్కు కాంబినేషన్గా పెరుగు పచ్చడిని వేడివేడిగా ప్రిపేర్ చేసుకొని ఇంట్లో అందరికీ సర్వ్ చేయండి. ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. మరి నేను ప్రిపేర్ చేసిన మసాలా రైస్ను మీరు కూడా ఇలా ఈజీగా సింపుల్గా ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.